నమస్తే, welcome back to Morning News with journalist Praveen. మొన్న మందుల సామేల్ గారి న్యూస్తో ఈ ప్రధాన మీడియాలు మందుల సామేల్ గారి న్యూస్తో పొల్లు పొల్లు నుజ్జు నుజ్జు చేసినటువంటి ఈ ప్రధాన న్యూస్ ఛానల్స్ నిన్న మంగ్లీని వేటాడి వెంటాడి ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. మంగ్లీ నిన్న ఆ డ్రగ్స్ కేసులో ఇదంతా ఆ, మా- తెర వెనుక నడిచిందన్నట్టు, అక్కడ బర్త్డే పార్టీకి వెళ్ళిన మంగ్లీని డ్రగ్స్ తీసుకుందన్నట్టు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినట్టు న్యూస్ మొత్తం వేసినటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా మందుల సామేల్ గారి గురించి మాట్లాడుకుంటే, మందుల సామేల్ గారు ఒక ఆ, దళిత నాయకుడు, అక్కడ తుంగతుర్తి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. అయితే మందుల సామేల్ గారి గురించి పదే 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 మొన్న మొత్తం తమ్మునేల్స్ పెట్టి ఆ మందుల సామేల్ గారి వార్త అయితే వేయడం జరిగింది. అయితే ఆయన ఏం ఆ, తప్పు చేసిండని చెప్పి అంత ఆ, ఇది చేసిరు. సరే, అది వాళ్ళు పక్కన ఉన్నటువంటి వాళ్ళు జర కొంచెం ఆయనకు వింటలేడు, ఆయనకు చెప్పు అని చేసేటువంటి పరిస్థితి. ఆ, మందుల సామేల్ గారు తిరుమలగిరి తుంగతుర్తికి అది ఆ, దగ్గరలో వాళ్ళందరికీ ఆ దాని చుట్టే తిరుగుతూ ఉంటాడు మందుల సామేల్ గారు. అయితే ఈ ప్రధాన మీడియా ఛానల్స్ ఒక మేఘా కృష్ణారెడ్డి గారి గురించి పదే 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 వార్త వేసే అంత సత్తా ఉన్నదా? ఒక మెగా శ్రీనివాసరెడ్డి గారి వార్త వేసే అంత సత్తా ఉన్నదా ఈ న్యూస్ ఛానళ్లకు? మొన్న దొరికినటువంటి ఆ ఇరిగేషన్ శాఖలో దొరికినటువంటి దొంగల గురించి పదే పదే ఆ, వేసేటువంటి సత్తా ఈ న్యూస్ ఛానళ్లకు ఉందా? మొన్న వచ్చినటువంటి అక్కడ అమెరికా నుంచి రప్పించినటువంటి ప్రభాకర్ రావు గారి వార్త తమ్నేల్స్ పెట్టి వేసే ప్రయత్నం చేయండి. మీరు పెద్ద పెద్ద ల్యాండ్ లార్డ్స్ ని ఇక్కడ భూ కబ్జాలు అవుతున్నాయి, ఎక్కడెక్కడ భూ కబ్జాలు అవుతున్నాయో దాని గురించి మీరు అక్కడ వెళ్ళి కవర్ చేసి దాన్ని పదే పదే వేసే వార్త వేసే ప్రయత్నం చేయండి. కానీ ఈ బలహీన వర్గాల సంబంధించినటువంటి నాయకుల మీద మీ ప్రతాపం చూపెట్టడం కాదు. మందుల సామేలటువంటి ఎమ్మెల్యే ఒక ఆ, దళిత నాయకుడు, అందరితోటి ప్ర- ప్రజలతోటి కలిసిపోయేటువంటి నాయకుడు. నిన్న తిరుమలగిరిలో ఒక ఎలక్ట్రికల్ షోరూమ్ ఏదో ఓపెన్ చేస్తే అక్కడ ఆ, తాటిపాములకు సంబంధించినటువంటి సురేందర్ మరియు ఆ, నరేష్ వాళ్ళ ఆ, మ- వెళ్ళి అక్కడ ఓపెన్ చేసినటువంటి పరిస్థితి. అక్కడ తుంగతుర్తిలో ఏ ఒక్క వ్యక్తి పిలిచినా పోయి వాళ్ళ దగ్గర ఆయన ఆ, మంచి ఆ, ఇది చేసుకునేటువంటి ఎమ్మెల్యేగా మందుల సామేలు ఉన్నారు. ఆయన బో- ఇల్లు కూడా బోడుప్పల్లే ఉన్నది. ఒక రెండు వందల యాభై గజాలల్లా బోడుప్పల్కు అదే కాన్స్టిట్యున్సీకి దగ్గరగా ఎవరు వచ్చినా కానీ ఆయన ఇంట్లోకి పిలుచుకొని సోఫా మీద కూర్చోబెట్టుకొని మాట్లాడేటువంటి నాయకుడు మందుల సామేలు. ఈ రకంగా ఈ అగ్రవర్ణాల పెద్ద పెద్ద ఆ, పైసలున్న నాయకులు ఎవరన్నా ఈ రకంగా ఒక కార్యకర్త, చిన్న స్థాయి కార్యకర్త వచ్చి సోఫా మీద కూర్చో కూర్చోబెట్టుకొని మాట్లాడేటువంటి పరిస్థితి ఈ పెద్ద నాయకుల దగ్గర ఉంటుందా?
ఎందుకు ఈ మందుల సామేల్ గారి గురించి ఇంత మీరు రచ్చ చేయాల్సినటువంటి అవసరం ఉండే? మొన్న కేసీఆర్ గారు పోయారు, దాని గురించి పదే పదే వేయండి, అక్కడ కమిషన్ ఎదుట హాజరయ్యారు. కానీ ఇలాంటి చిన్న స్థాయి వాళ్ళను మీరు కించపరిచి వాళ్ళు ప్రజల్లో మమేకం కాకుండా ప్రజలకు దూరం చేసే ప్రయత్నాలు ఈ పెద్ద మీడియాలు చేయకండి అని నా అభిప్రాయము. ఓకే, నేడు ప్రధాన వార్తకి వెళ్తే ప్రభుత్వం ఆమోదంతోనే కాళేశ్వరం పనులు అంటూ ప్రధాన వార్తగా ఉన్నది. బ్యారేజీల్లో నీటి నిల్వ నిర్ణయం ఇంజనీర్లదే, తుమ్మిడిహెట్టి వద్ద నీళ్లు లేకనే మేడిగడ్డకు అంటూ ప్రధాన వార్తగా ఉన్నది. అయితే బ్యారేజీల్లో నీటి నిల్వ నిర్ణయం ఇంజనీర్లదే అని మొత్తం కుండబద్దలు కొట్టినట్టు కేసీఆర్ గారు కేసీఆర్ గారు చెప్పినటువంటి పరిస్థితి. అయితే మెల్లగా ఇంజనీర్ల మీదకి నెట్టేటువంటి పరిస్థితి నిన్న నేను వీడియోలో కూడా చెప్పిన మన న్యూస్ ఛానల్లో. సాంకేతిక సిఫార్సులతోటే సుందిల్ల అన్నారం స్థలాల మార్పు ఇవేవి రాజకీయ నిర్ణయాలు కాదు. విచారణ కమిషన్ ఎదుట కేసీఆర్ వాంగ్మూలం. ఆరోగ్యం బాగలేదని బహిరంగ విచారణ వద్దన్న మాజీ సీఎం, ఇన్ కెమెరా విచారణ నిర్వహించని నిర్వహించిన జస్టిస్ జోస్. అయితే నాకు జలుబు చేసింది. అంతకుముందు విలేకరులను కొంతమంది అక్కడ అది దానికి సంబంధించినటువంటి ఈ కాళేశ్వరం కమిషన్ కు సంబంధించినటువంటి కొంతమంది ఇంజనీర్లను అనుమతించినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత విలేకరులను, ఇంజనీర్లను కేసీఆర్ గారు నాకు ఆరోగ్యం బాగలేదు, నేను ఇన్ కెమెరాకు ఈ నా యొక్క వాంగ్మూ వాంగ్మూలము ఇచ్చే పరిస్థితి ఉంటుంది అని ఘోష్ జస్టిస్ ఘోష్ గారికి విన్నవించుకోవడంతో జస్టిస్ ఘోష్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళ వెళ్ళిపోమని చెప్పేటువంటి పరిస్థితి ఉండే. నిన్నైతే విలేకరులను వాళ్ళను బయటికి వెళ్ళగొట్టి బయటికి పంపించి ఈ యొక్క కాళేశ్వరం దాని గురించి కేసీఆర్ కేసీఆర్ గారితో ఇన్ కెమెరాగా వాంగ్మూలం తీసుకోవడం జరిగింది. ఆ కేసీఆర్ గారు చెప్పినటువంటి జవాబులు వాళ్ళు తీసుకోవడం జరిగింది. చూడాలి అసలు ఏడు దాకా పోతుంది ఇది అనేది. మెల్లమెల్లగా ఇంజనీర్ల వైపు అయితే వెళ్ళిపోయింది ఈ వార్త. ఇంజనీర్లు నిన్న కూడా ఒక ఈఈ దొరికినటువంటి సందర్భం ఉన్నది, పెద్ద కుంభకోణం అంటూ వార్త వచ్చింది. చూడాలి ఎక్కడ దాకా వెళ్తుందో. అయితే సర్కార్ బడుల్లో పూర్వ ప్రాథమిక విద్య పన్నెండు జిల్లాల్లోని రెండు వందల పది పాఠశాలల్లో ప్రారంభిస్తూ ఉత్తర్వులు. ఈ విద్యా సంవత్సరం నుంచి మరో ఐదు వేల ఆరు వందల యాభై ఒక్క బడుల్లో కంప్యూటర్ ల్యాబ్లు నేడు పాఠశాలల పునర్ ప్రారంభం అంటూ వార్త ఉన్నది. స్కూళ్ళు ఇక ప్రారంభమైనటువంటి పరిస్థితి. అందరికీ విద్యార్థులకు శుభాకాంక్షలు. మంచిగా వెళ్ళండి స్కూళ్ళకు, చదువుకోండి. భావితరాలకు చదువుకుంటేనే మంచి ఫ్యూచర్ ఉంటుంది కాబట్టి అందరూ స్కూళ్ళకి వెళ్ళండి, బాగా చదువుకోండి అన్నట్టు మనం చెప్తున్నటువంటి పరిస్థితి. కాళేశ్వరంపై అప్పట్లో మంత్రి మండలిలో చర్చించలేదు.
ఉపసంఘంలోనూ దాని ప్రస్తావన లేదు. జస్టిస్ ఘోష్ కమిషన్ కు మంత్రి తుమ్మల లేఖ రాసినట్టు వార్త ఉన్నది. నాటి కేబినెట్ సబ్ కమిటీ తీర్మాన పత్రాల జత అంటూ వార్త ఉన్నది. రైతుకు లాభం రైతుకు లాభం దేశానికి దన్ను. కొత్త కంది వంగడంతో ఏటా మూడు పంటలు అంటూ వార్త ఉన్నది. ఎకరాకు టన్ను దిగుబడితో రెండు పాయింట్ డెబ్బై లక్షల రాబడి అంటూ వార్త ఉన్నది. తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి సరైన ప్రత్యామ్నాయం ఈనాడుతో నూతన వంగడం అంటూ వార్త ఉన్నది. P C P V two five triple four రూపకర్త ఇక్రషాట్ ప్రధాన శాస్త్రవేత్త గంగిశెట్టి ప్రకాష్ అంటూ వార్త ఉన్నది. నేతల ఫోన్లపై నిఘా అవసరం ఏంటి? ఒక జడ్జి కాల్ డేటాను ఎందుకు తెప్పించారు క్వశ్చన్ మార్క్ గా ఉన్నది. రెండు రెండో విడత ప్రభాకర్ రావును తొమ్మిది గంటల పాటు విచారించిన సిట్ అంటూ వార్త ఉన్నది. ఈయన గురించి వేయండి మీరు వార్తలు. ఈయన ఏ రకంగా ఫోన్ ట్యాపింగ్ చేసిండు, ఎట్లా చేసిండు, ఎవరెవరు ఆదేశాల మేరకు చేసిండు అని పదే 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 వేయండి. జనాలకు ఇవి అవసరం. వివేక్ వివేక్ గనుల గనుల కార్మిక లక్ష్మణ్ కు సంక్షేమం, శ్రీ శ్రీహరికి పశుసంవర్ధక మత్స్య క్రీడలు, యువజన సర్వీసులు, కొత్త మంత్రులకు శాఖలు కేటాయించారు. వాళ్ళకి కేటాయించినటువంటి శాఖ వివేక్ గారికి గనుల కార్మిక శాఖ అంటూ ఉన్నది. లక్ష్మణ్ కు సంక్షేమం, శ్రీహరికి పశు సంవర్ధక మత్స్య క్రీడలు అంటూ యువజన సర్వీసులు అంటూ వార్త ఉన్నది. వీళ్ళకు శాఖలు అయితే కేటాయించారు. కేసీఆర్ కిషన్ రెడ్డి ఒక్కటే, అందుకే తెలంగాణ అభివృద్ధికి అడ్డుపడుతున్నారు. కాళేశ్వరం నిబంధనల ప్రకారమే జరిగిందన్న ఈటల, దాన్ని సమర్థించిన కిషన్ రెడ్డి మోదీ అమిత్ షా మాటలను భిన్నమైన ఈ ధోరణి దేనికి సంకేతం క్వశ్చన్ మార్క్ గా ఉన్నది. ఆ ప్రాజెక్టులపై రెండు మూడు రోజుల్లో అన్ని విషయాలను చెప్తా, అధిష్టానంతో చర్చ మంత్రివర్గ శాఖపై శాఖలపై కాదు, కర్ణాటకలో కులగణనపై అంటూ కులగణనపైనే అంటూ వార్త ఉన్నది. కేసీఆర్ కుటుంబానికి కాంగ్రెస్ లోకి ప్రవేశం లేదు. ఆ ఢిల్లీలో విలేకరులతో ఇష్టాగోష్ఠిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి వార్త ఉన్నది. అయితే విలే విలేకరుల ఇష్టాగోష్ఠిలో కాంగ్రెస్ లోకి కేసీఆర్ కుటుంబానికి అనుమతి ఎట్టి పరిస్థితుల్లో నేను ఉన్నంత కాలం ఇయ్యను ఇయ్యను అన్నట్టు వార్త ఉన్నది. మోదీ అమిత్ షా మాటలకు భిన్నమైన ఈ ధోరణి దేనికి సంకేతం అన్నట్టు వార్త కనిపిస్తున్నది ప్రజలారా. ఓకే, అయితే బీసీ కులగణన పైనే అదే కులగణన పైనే కర్ణాటకలో కర్ణాటకలో చర్చించ చర్చించినట్టు వార్త ఉన్నది. అయితే మంత్రివర్గ విస్తరణ గురించి కాదు నేను పోయింది, దీని గురించి కులగణన పైన వాళ్ళకు బ్రీఫింగ్ ఇచ్చే ప్రక్రియలో పోయినా అన్నట్టు ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి పరిస్థితి. కేసీఆర్ తన మంత్రివర్గంలో పదమూడు మంది అగ్రవర్ణాల వారికి స్థానం కల్పించి నలభై శాతం జనాభాకు ప్రాతినిధ్యం వహించే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు కలిపి కేవలం మూడు పదవులు ఇచ్చారు. కానీ మేము ఎస్సీ ఎస్సీలకు నాలుగు మంత్రి పదవులు, ఒక స్పీకర్ పదవి కేటాయించాం. ఎస్టీలకు ఒక మంత్రి పదవి, ఒక డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చాం. రాష్ట్రంలో ఇరవై తొమ్మిది మంత్రి మంత్రిత్వ శాఖల్లో ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శుల పదవుల్లోనూ ఎనభై శాతం మంది బలహీన వర్గాలకు చెందిన వారే ఉన్నారు. మంత్రివర్గంతో పాటు బ్యూరోక్రసీలోనూ సామాజిక న్యాయం అమలు చేస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి దక్కుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా మాట్లాడినటువంటి సందర్భం ప్రజలారా. ఓకే, మీరు దళితులకు బీసీలకు న్యాయం చేస్తున్నారంటే ఇంక ఇప్పుడున్న మూడు మంత్రి పదవి కూడా మనం స్టార్టింగ్ నుంచి మొన్న మంత్రి వర్గానికి ఇచ్చినటువంటి సందర్భం నుంచి ఈ రోజు దాకా కూడా అదే చెప్తున్నాం. నెక్స్ట్ ఉన్న మూడు మూడు పదవులు కూడా బలహీన వర్గాలకే ఇవ్వాలని మన వాదన. మరో అవినీతి తిమింగలం అనిషా వలలో నీటిపారుదల శాఖ ఈఈ నూనె శ్రీధర్ అంటూ వార్త ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా ఏకకాలంలో పదిహేడు చోట్ల తనిఖీలు, కళ్ళు చెదిరే ఆస్తులు గుర్తింపు, మార్కెట్లో వాటి విలువ నూట యాభై కోట్లుగా అంచనా. దీని గురించి రోజు ఇప్పుడు వేయండి, ఇప్పుడు పొద్దు నుంచి మొదలు పెడితే నైట్ దాకా వేయండి, మొత్తం టెలికాస్ట్ చేయండి ఈ దొంగ న్యూస్. మలక్పేటలో నీటిపారుదల శాఖ ఈ శ్రీధర్కు చెందిన భవనం అంటూ ఉన్నది. ఎంత పెద్ద బిల్డింగ్ ఉన్నదో చూడండి, అపార్ట్మెంటే ఉన్నది. వరంగల్లో కూడా ఉన్నదట. దొరికిపోయాడు దొంగ, ఏమున్నది తీసుకుపోయి లోపడేస్తారు అంతే. ఓకే ప్రజలారా, ధన్యవాదాలు. Are news YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆశీర్వదించండి. ధన్యవాదాలు.